హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హెల్దీ స్ప్రౌట్స్ సలాడ్ అండి. ముందుగా నేను దాంట్లోకి మొలకెత్తిన పెసలు తీసుకున్నానండి. పెసలు అయితే కొంచెం ఒంటికి చల్లదనం కాబట్టి అవి తీసుకున్నానండి. చాలా హెల్దీ రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి అండి. తర్వాత వచ్చేసి ఉడకబెట్టిన పల్లీలు అండి. పల్లీలలో ఐరన్ ఉంటుంది కాబట్టి పల్లీలు మంచిదండి, మంచి ఐరన్ ఫుడ్ అండి. తర్వాత వచ్చేసి కీరా ముక్కలు అండి. కీరా చల్లగా సన్నగా అలా కట్ చేసి వేసుకున్నానండి కీరా ముక్కల్ని. కీరా ఈ సమ్మర్లో చాలా మంచిదండి. ఇలాంటి స్ప్రౌట్ సలాడ్స్ ఖచ్చితంగా ట్రై చేయండి అండి. హెల్దీ కూడా, పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా తినండి అండి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు యాడ్ చేసుకుంటున్నానండి. పిల్లలకైతే వీక్లీ వన్స్ ఖచ్చితంగా అలవాటు చేయండి అండి. తర్వాత మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నానండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినండి అండి. ప్రెగ్నెంట్ లేడీస్ వీక్లీ వన్స్ తింటే చాలా హెల్తీగా ఉంటారు. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కారం అండి. కారం యాడ్ చేసుకొని మొత్తం అలా మిక్స్ చేసుకోండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇప్పటి నుంచే తింటుంటే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కొంచెం అలవాటు పడతారు. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఖచ్చితంగా తీసుకోండి సమ్మర్లో, ఎందుకంటే ఇలాంటి ప్రోటీన్స్ ఉన్నాయి ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా ట్రై చేయండి అండి, బాగుంటుందండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. చివరిగా నిమ్మరసం పిండుకుంటున్నానండి. నిమ్మరసం పిండేసుకొని ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, కట్ చేసుకొని, లేకపోతే స్కిప్ చేయండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. బాగుంటుందండి. డైట్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ట్రై చేయండి. చాలా హెల్దీ రెసిపీ అండి. మన వీడియోస్ మీకు నచ్చితే షేర్ చేయండి అండి. Thanks for watching.